రాష్ట్ర ప్రభుత్వం జనవరి ఇరవై ఆరవ తేదీ నుంచి అమలు చేయబోతున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమాలకు సంపూర్ణ మద్దతుగా వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో రైతులతో కలిసి టపాసులు పేలుస్తూ మిఠాయిలు పంపిణీ చేసి సంబరాలు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా municipal vice chairman Bingi Mahesh, market committee chairman Rondi Rajulu పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రైతుల పార్టీ, రైతు సంక్షేమాన్ని కోరుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అని వారు గుర్తు చేశారు. ఏడాదికి రైతుకు పన్నెండు వేల రైతు భరోసా ఇవ్వడం జరుగుతుందన్నారు. ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుందని వారన్నారు. ఈ ప్రభుత్వం రైతు ప్రభుత్వమని, పేదల ప్రభుత్వం, పేదల సంక్షేమాన్ని కోరుకునే ప్రభుత్వమని రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Chandragiri Srinivas Goud, market committee chairman Rondi Raju, market committee municipal vice chairman Bingi Mahesh, Kanikarapu Rakesh, డైరెక్టర్లు సాబీర్, వస్తాద్ కృష్ణ, ఖమ్మం గణేష్, నాయకులు చిలుక రమేష్, పుల్కం రాజు, పులి రాంబాబు, తోటరాజు, కొక్కుల బాలు, ముప్పిడి శ్రీధర్, నాగుల విష్ణు, కొలకాని రాజు, పల్లెపు రాజేందర్, దుండగుల తిరుపతి, దుర్శతి అరుణ్, తేజ చారి, అక్కడపల్లి నరేష్, తిరుపతి, లింగంపల్లి కిరణ్, షాహిద్, ఇన్నారం సాగర్, తంగెళ్ల గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రైతులు ఈరోజు సంవత్సరం సంవత్సర కాలంలోనే రైతులు ఎంత సంతోషంగా ఉన్నారంటే అంత సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా ఏంటిదంటే రైతులకు ముందు రెండు లక్షల రుణ రుణమాఫీ మీద సంతకం చేసినప్పుడే రైతులు రైతు భరోసా ఎట్టి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా ఇస్తారని నమ్మకంతోటి ఈరోజు ఇరవై ఆరు తారీఖున రైతు భరోసా వేస్తున్నారు కనుక ఈ రోజే ముందు ఆరు తారీఖు నాడు సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. గ్రామ గ్రామాన ఊరు ఊరు రాష్ట్రం మొత్తం సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మంత్రి మంత్రి ముఖ్యమంత్రి మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు తుమ్మల నాగేశ్వరరావు గారు అదేవిధంగా అన్ని అన్ని మంత్రి శాఖ అన్ని అన్ని శాఖల మంత్రుల గారికి మా వాళ్ళకి పాదాభివందనాలు రైతుల తరపున, ముఖ్యంగా రైతుల తరపున పాదాభివందనాలు చేస్తూ ఈరోజు రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ, ఇందిరమ్మ భరోసా కానీ ఇరవై ఇరవై జనవరి ఇరవై ఆరున ఇస్తురు కనుక ఇక్కడికి వచ్చిన ముఖ్యులకు మన
మా VEMULAWADAలో ఇలా రైతు భరోసా సంబరాలు జరుపుకుంటున్నామంటే మా శాసనసభ్యులు, మా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆశీర్ణ గారి ఆధ్వర్యంలో మన ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, మన శ్రీధర్ బాబు గారు, మన పొన్నం ప్రభాకర్ గారు ఇలా చేసిన రైతు భరోసా, మరి అదేవిధంగా మన భూమాత భూమాత కానీ రైతు భరోసా కానీ ఇవన్నీ ఇచ్చినట్టే ఇలా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇలా రైతులు సంబరంగా ఇలా ఆరో తారీఖున మొన్నటి రోజున సమావేశం ఏర్పాటు చేసినటువంటిలో అలా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు రైతు భరోసా ఇవ్వడానికి ఇరవై ఆరో తారీఖు నాడు ఇరవై ఆరో తారీఖు నుంచి ఇవ్వడానికి మా మంత్రివర్యులు అందరూ కలిసి సమావేశం ఏర్పాటు చేసి రైతులకు సంబరాలు జరుపుకోమని చెప్పడం చాలా సంతోషకరం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రభుత్వ విప్ ఆసీన గారి నాయకత్వంలో ఈరోజు వేములవాడ పట్టణం మహాకాళి గుడి దగ్గర రైతు భరోసా సంబరాలను ఈరోజు పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి సీనన్న గారి ఆధ్వర్యంలో ఘనంగా సీట్లు పంచి టపాసులు పేల్చుకోవడం జరిగింది. ఈరోజు ఈ ప్రభుత్వం రైతు ప్రభుత్వం, రైతు సంక్షేమాన్ని కోరుకునే ప్రభుత్వం ఏదైతే ఉందంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే ఈరోజు ఏడాదికి పన్నెండు వేల రూపాయలు రైతుకు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు పేదవాళ్లకు ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళ ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది. ఈ నెల ఇరవై ఆరు తారీఖు నుండి ఈ యొక్క పథకాలు అమలు అవుతున్న సందర్భంగా సంబరాలు ఈరోజు ఘనంగా వేములవాడ పట్టణంలో చేసుకోవడం జరిగింది. అందరూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కానీ గెలిపించాల్సిందిగా కోరుచున్నాను.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి గత పదిహేను రోజుల నుంచి మరి ఈ ఏదైతే రైతు భరోసాపై మరి మిగతా దానిపై మరి సబ్ కమిటీ ఏర్పాటు చేసి మరి మొన్నటి రోజున రైతులకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల మరి రైతు భరోసాను వారు ఈ యొక్క సంక్షేమ పథకాన్ని ఇవ్వడం చాలా గొప్పగా రైతులు భావిస్తూ, ఏదైతే ఇంకో పథకం కూడా మరి ఇందిరమ్మ భరోసా అని చెప్పి మరి రైతులు ఏదైతే భూమి లేని రైతులకు కూడా వారికి కూడా పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా వ్యవసాయం పైన ఆధారపడే మన రైతులకు మరి ఈ కాంగ్రెస్ పార్టీ అన్ని విధాల అందుబాటులో ఉంటుంది, మరి ఉంటుంది కూడా. మరి ఇంకా కూడా రాబోయే రోజుల్లో వారి సంక్షేమానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతంలో మన శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ ప్రభుత్వ విప్ గారు కూడా మా అన్ని విధాలా వారు కృషి చేస్తున్నారు. మరి ఈ ప్రభుత్వం వచ్చినాక మొన్నటి మొన్న సంవత్సరం లోపే కలికోట సూరమ్మ చెరువును, అదేవిధంగా మరిపల్లి రిజర్వాయర్ను మరి ఎంత రైతులపై ఎంత ఉన్న ఈరోజు వారు చేయడం అంటే చాలా గొప్పదనం.
మొన్నటి రోజున మంత్రి సమావేశంలో ఇందిరమ్మ భరోసా, రైతు భరోసా అని ఏటా పన్నెండు వేల రూపాయలు రైతులకు, కౌలు రైతులకు ఇవ్వాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు గెలిచిన తర్వాత ఒకటి తర్వాత ఒకటి గాడి నెక్కిస్తుండు. రాష్ట్ర మహిళా తల్లులందరికీ మొట్టమొదటిగా బస్సులో ఉచిత ప్రయాణం చేసిండు. ఆ తర్వాత పది లక్షల రూపాయలు ఎక్స్రేస్ చేసిండు. ఆ తర్వాత ఐదు లక్ష ఐదు వందలకే సిలిండర్ చేసిండు. ఆరు గ్యారంటీలు ఏదైతే చెప్పిండో ఆరు గ్యారంటీలు అలా ఒక పింఛనే ఉన్నది. ఆ పింఛన్ సంక్రాంతి పడి వెళ్ళిన తర్వాత అసుతం వస్తుంది. ప్రజలారా, బీఆర్ఎస్ పార్టీ, బీఐ పార్టీ మాటలు నమ్మద్దు. మేము ఒకటి తర్వాత ఒకటి చేస్తున్నాం. ఆ పేన ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం అప్పుల కుప్ప చేసిండు. మిత్తిలు కట్టడానికే మా ప్రభుత్వం వెనుక ముందు అవుతుంది కాబట్టి ఒకటి తర్వాత ఒకటి అమలు చేస్తాడు. ఈ రోజు రైతులను ఉద్దేశించి ఆనాడు రెండు లక్షల రూపాయలు ఒకటే ఏకతాటిగా రెండు లక్షల రుణమాఫీ చేసిండు. అంటే అర్థం చేసుకోండి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఎంత ఆలోచన ఉన్నాడో. ఇప్పుడు పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకు ఇస్తున్నంటే ఏ ప్రభుత్వం కౌలు రైతులకు ఇప్పటికి ఇవ్వలేదు. ఇప్పుడు ఏటా పన్నెండు వేల రూపాయలు ఇందిరమ్మ భరోసా కింద ఇస్తున్నారు. ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి అది అమలవుతుంది. మా మా ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి దగ్గరికి పోయి మా VEMULAWADA వెనుకబడ్డది, మాకు అభివృద్ధి అభివృద్ధి కావాలి అని వేల కోట్ల రూపాయలు వేస్తుండు.